మీరు చూస్తున్నది sabudaana khichdi అండి. నేను రెండు రకాలుగా చేశాను. ఒకటి కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది, ఇంకొకటి జ్యూసీగా ఉంటుంది. ఈ రెండు కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. ఇప్పుడు జ్యూసీగా ఉండే కిచిడి తయారు చేద్దాం. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని అరగంట ముందు ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. నానకపోతే త్వరగా అవ్వదనమాట. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ప్రాసెస్ మొదలు పెడదాం. ఈ కిచిడీకి నెయ్యి అయితే బాగుంటుందండి. ఫ్రెష్గా ఉన్న నెయ్యి ఒక టూ స్పూన్స్ వేయండి. అది కొంచెం మరిగిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత కొంచెం వేయించుకుని ఇప్పుడు వేరుశెనగ గుళ్ళు వేయాలి. వేరుశెనగ గుళ్ళు వేసిన తర్వాత మంట తగ్గించి పెట్టుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసేయండి. తర్వాత ఒక కప్పు టొమాటో పీసెస్ చిన్న చిన్న కట్ చేసుకుని అందులో వేసేయండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసేసి మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఓపెన్ చేసి మనం ఆల్రెడీ సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదండి, అవి వేసేయండి. సగ్గుబియ్యం వేసేసిన తర్వాత ఒక స్పూన్ మిరియాల పొడి వేయండి. ఎందుకంటే మనం ఇందులో కారం వేసుకోవట్లేదు. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి పీసెస్ వేసాం కాబట్టి అది మిరియాల పొడి రెండూ సరిపోతాయి. తర్వాత పెద్ద గ్లాసు నీళ్ళు పోసేయండి. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత ఓపెన్ చేసి అందులో కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసి కలపండి. ఇంకా ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి నేను కలుపుతున్నానండి. ఈ విధంగా ఉంది. అడుగంటుతుందేమో అని నేను అలా కలిపాను. కలిపిన తర్వాత మరి కొంచెం వాటర్ పోసి మూత పెట్టి మరొక ఫైవ్ మినిట్స్ ఉంచి తర్వాత ఓపెన్ చేసి ఇప్పుడు ఒక నిమ్మ చెక్క రసం పిండేశాను. పిండేసిన తర్వాత బాగా కలిపేసిన తర్వాత ఇక ఇది సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయినట్లే. చూస్తున్నారు కదా, చూడడానికి నోరు ఊరిపోతుంది. ఇక దీన్ని టేస్ట్ చేసి నేను టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
నేను టేస్ట్ ఫస్ట్ స్పూన్తో చెప్పట్లేదు, ఆల్రెడీ ఆల్మోస్ట్ తినేసాను, ఇప్పుడు చెప్తున్నాను. టేస్ట్ అయితే చాలా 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 బాగుందండి, డిఫరెంట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడు డ్రై sabudaana khichdi తయారు చేద్దాం. ఒక కప్పు సగ్గుబియ్యం బాగా కడిగి రెండు గంటలు నానబెట్టండి. ఇప్పుడు హాఫ్ కప్పు వేరుశెనగ గుళ్ళు తీసుకొని వేయించుకోవాలి. ఆయిల్ లేకుండా వేయించుకొని పౌడర్ చేసుకోండి. వేరుశెనగ గుళ్ళు వేయించిన తర్వాత చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మాత్రమే పౌడర్ చేసుకుంటే బాగుంటుంది, లేకపోతే ఆయిలీగా అయిపోతుంది. నేనైతే రెండు గంటల ముందు నానబెట్టాను. రెండు గంటల తర్వాత ఈ విధంగా నానిపోయాయి. ఇందులో వాటర్ అస్సలు లేకుండా మొత్తం వంపేసుకోవాలి. అవసరమైతే వడపోసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, వేరుశెనగ గుళ్ళు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకొని చిన్ని చిన్ని స్లైసెస్గా కోసిన బంగాళదుంప ముక్కలు కూడా వేసి బాగా వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి కలిపి ఒక వన్ మినిట్ మూత పెట్టండి. బంగాళదుంప ముక్కలు ఉడికిపోతాయి. ఈ వన్ మినిట్ టైంలో చక్కగా మగ్గిపోతాయండి.
మూత ఓపెన్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, ఆ సగ్గుబియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నానండి, సగ్గుబియ్యంలో అస్సలు వాటర్ లేకుండా చూసుకోండి, మొత్తం వడపోసేసుకోండి. ఆ సగ్గుబియ్యాన్ని ఇందులో వేసి తగినంత సాల్ట్ వేసి బాగా కలిపి కొంచెంసేపు మూత పెట్టండి. వన్ మినిట్ అయిన తర్వాత మూత ఓపెన్ చేసి వేరుశనగ గుళ్ళు పొడి వేసేసి బాగా కలిపేయండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పైన చల్లి మూత పెట్టి ఒక హాఫ్ మినిట్ వదిలేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇక ఇది సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఫైనల్గా నిమ్మరసం కొద్దిగా ఒక చెక్క రసం పిండేయండి. పిండేసి కలిపేస్తే ఇక సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే మహారాష్ట్ర రెసిపీ sabudaana khichdi రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ట్రై చేయండి.